హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
హీరోయిన్లు విమెన్ సెంట్రిక్ చిత్రాలతో అలరిస్తున్నారు. ఈ క్రమంలోనే Hasya Movies బ్యానర్పై రూపొందుతున్న మహిళా ప్రధాన యాక్షన్ థ్రిల్లర్లో మొదట సమంత నటించాల్సి ఉండగా, ఇప్పుడు సంయుక్త మీనన్ కీలక పాత్రలో నటిస్తోంది. ఈ సినిమా విశేషాలు, సంయుక్త ఆసక్తిని తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో హీరోయిన్లు హీరోల సరసన జోడిగానే కాకుండా యాక్షన్ చిత్రాలలో కూడా నటించడానికి సిద్ధమవుతున్న విషయానికి తెలిసిందే. ముఖ్యంగా సమంత, అలియా భట్, అనుష్క లాంటి హీరోయిన్లు ఎక్కువగా ఇలా యాక్షన్ ఓరియంటెడ్ చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక అందులో భాగంగానే లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో కూడా ముందుకు వస్తున్న విషయానికి తెలిసిందే. ఇదిలా ఉండగా సాధారణంగా ఒక సినిమా కథను ముందుగా ఒకరిని దృష్టిలో పెట్టుకుని కథ రాస్తారు. కానీ అనూహ్యంగా ఆ కథలోకి ఇంకొకరు వచ్చి చేరుతారు అన్న విషయానికి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే మొదట సమంత Hasya Movies బ్యానర్పై రూపొందుతున్న లేడీ ఓరియంటెడ్ మూవీలో నటించబోతోంది అంటూ గత కొద్ది రోజులుగా వార్తలు వచ్చిన విషయానికి తెలిసిందే. అయితే ఇప్పుడు సమంత కాదు, ఆ స్థానంలో సంయుక్త అడుగుపెట్టింది. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. Hasya Movies బ్యానర్పై మహిళా ప్రధాన action thriller చిత్రం రాబోతున్న విషయానికి తెలిసిందే. అయితే మొదట ఇందులో సమంతను అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల ఆమెను కాదని సంయుక్త మీనన్కి ఈ అవకాశం ఇచ్చారు. ప్రముఖ దర్శకుడు యోగేష్ కేఎంసీ దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాకి రాజేష్ దండ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. బ్రహ్మకడలి ఆర్ట్ డైరెక్టర్ కాగా చోటా కె ప్రసాద్ ఎడిటర్గా పనిచేస్తున్నారు. ఈ చిత్రాన్ని Hasya Movies, Maganti Pictures బ్యానర్లపై సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇకపోతే గత ఏడాది అక్టోబర్లో పూజా కార్యక్రమాలతో ఘనంగా ప్రారంభమైంది. అప్పటినుంచి ఈ సినిమా గురించి ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో అసలు ఈ సినిమా ఉంటుందా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ ఇప్పుడు పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఏడాది కావడంతో సినిమా షూటింగ్ మొదలు పెట్టాలని మేకర్స్ భావిస్తున్నారట. మరి ఎప్పుడు ఈ సినిమా షూటింగ్ మొదలు పెడతారో తెలియాల్సి ఉంది. నిజానికి ఈ సినిమా పూజా కార్యక్రమాల సమయంలోనే సంయుక్త మాట్లాడుతూ, బలం లేదా శారీరక శక్తిని ఉపయోగించకుండా కేవలం ప్రతికూలతను ఎలా ఎదుర్కోవాలో చూపే మహిళ పాత్ర ఇది. ఇప్పటివరకు నేను తెలుగులో చేసిన అన్ని చిత్రాలు కూడా నాకు మంచి విజయాన్ని అందించాయి. ఇప్పుడు మరో ఇంటరెస్టింగ్ ప్రాజెక్టుతో మీ ముందుకు రాబోతున్నాను. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడెప్పుడు ప్రారంభం అవుతుందా అని ఎదురుచూస్తున్నాను. నా కెరియర్లో అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్టుగా నిలుస్తుందని భావిస్తున్నాను అంటూ సంయుక్త తెలిపింది. Samyuktha Menon విషయానికి వస్తే పవన్ కళ్యాణ్, రానా కాంబినేషన్లో వచ్చిన Bhimla Nayak సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది. తర్వాత Virupaksha, సార్ వంటి చిత్రాలతో కూడా ప్రేక్షకులను మెప్పించింది. ఇప్పుడు నిఖిల్ పాన్ ఇండియా ఫిలిం స్వయంభులో నటిస్తోంది. అంతేకాదు బాలయ్య అఖండ రెండులో కూడా ఈమె నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇలా వరుస అవకాశాలు అందుకుంటూ భారీ పాపులారిటీ సొంతం చేసుకుంటోంది ఈ ముద్దుగుమ్మ. సమంత స్థానంలో వచ్చిన Samyuktha Menon తన కెరీర్లోనే ఇది అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్ట్ అని చెప్పింది. ఈ మహిళా ప్రధాన చిత్రంతో ఆమె ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో వేచి చూడాలి.